గిరిజన మహిళల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. గిరిజన కుటుంబాలను ఆర్థికంగా అభివృద్ధి చెందేలా ITDA నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా సంకల్ప్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. గిరిజన మహిళలకు విద్యార్హతలతో సంబంధం లేకుండా వివిధ చేతి వృత్తులపై శిక్షణ అందించి ఉపాధి అవకాశాలు కల్పించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందులో భాగంగా తొలుత కుట్టు శిక్షణలపై శిక్షణ ఇచ్చి ఉచితంగా కుట్టు యంత్రాలను పంపిణీ చేసేలా కార్యక్రమాలు చేపట్టింది. వెంకటాచలం మండలం సరస్వతీ నగర్లో ప్రత్యేకంగా గిరిజనుల కోసం ఏర్పాటు చేసిన యూత్ ట్రైనింగ్ సెంటర్ ద్వారా కుట్టుపై ఉచితంగా శిక్షణ అందిస్తోంది. దరఖాస్తు చేసుకున్న గిరిజన మహిళలకు కుట్టుపై నలభై ఐదు రోజుల పాటు ఉచితంగా శిక్షణ ఇవ్వనుంది. శిక్షణా కాలంలో భోజనం, రాను పోను ఖర్చులు అందించనుంది. శిక్షణ అనంతరం వీరికి అవసరమైన కుట్టు మిషన్ యంత్రాలను ఉచితంగా అందిస్తున్నామని అధికారులు తెలిపారు. ఈ కుట్టు శిక్షణలపై గిరిజన మహిళలు ఆసక్తి చూపుతున్నారు. నిష్ణాతులైన వారిచే ఈ శిక్షణ ఇస్తున్నారు. వివిధ రకాలుగా చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కావాల్సిన వస్త్రాలను కుట్టేలా శిక్షణ ఇస్తున్నారు. ఈ శిక్షణలు పూర్తయితే రోజుకు ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి వరకు ఆదాయం పొందే అవకాశం ఉంటుందని శిక్షకులు మాధవి వివరిస్తున్నారు.
వీళ్ళకి నేను మిషన్ నేర్పించాను. బాగా సూది ఇలా పెట్టుకోవాలి, బాబిని ఇలా పెట్టుకోవాలి అని ముందు మిషన్ గురించి ట్రైనింగ్ ఇచ్చాను. తర్వాత కటింగు, స్టిచ్చింగు, తర్వాత నోట్స్ ఇవ్వడము అన్ని బాగా నేర్పించాను. వీళ్ళు కూడా టైం టు టైం ఇక్కడికి రావడము, తర్వాత శ్రద్ధగా నేర్చుకోవడము బాగా నేర్చుకున్నారు. ఇప్పుడు జాకెట్లు, డ్రెస్సులు, గాగ్రాలు, లాంగ్ ఫ్రాక్లు, మొత్తం ఐటమ్స్, లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ మొత్తం వీళ్ళకి నేర్పించాను. నేర్చుకున్నారు. వాళ్ళవి వాళ్ళు కుట్టుకుంటూ తర్వాత పక్క వాళ్ళకి కూడా కుట్టగలం అనే ఒక నమ్మకం ఏర్పడింది. వీళ్ళు ఇక్కడ సార్ వాళ్ళు మిషన్స్ ఇస్తామని చెప్తున్నారు. ఆ మిషన్లు ఇంటికి తీసుకెళ్ళి, ఇంటికి వెళ్ళిన తర్వాత ఖాళీగా ఉండకుండా ఆ మిషన్లు అనేవి కుట్టుకుని వాళ్ళు రోజుకు ఒక నాలుగు ఐదు వందల రూపాయలు సంపాదించుకుని వాళ్ళ కుటుంబానికి కూడా సహాయపడగలము మేడం, మేము బాగా సంపాదించుకుంటాం, బాగా కుట్టుకుంటున్నాము అనని ఒక నమ్మకం అనేది వాళ్ళకి ఏర్పడింది.
ఈ శిక్షణలు తమకు ఎంతో ఉపయోగపడుతుందని శిక్షణ పొందుతున్న మహిళలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కుట్టు శిక్షణ ద్వారా తమకు ఆదాయం పెరిగి కుటుంబానికి అండగా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుందని వారు వివరిస్తున్నారు.
మేము ఇంట్లోనే ఉండేవాళ్ళమి ఖాళీగా, పిల్లల్ని స్కూల్కి పంపించి. కానీ ITDA ఆఫీస్ ద్వారా ఇట్లా మిషన్స్ నేర్పిస్తున్నారని మిషన్ నేర్చుకోవడానికి రండి అని చెప్పారు. నలభై ఐదు రోజులు మేము నేర్పిస్తాము, ఫ్రీగా మీకు ఆటో మేమే పెడతాము, వచ్చి కేవలం మీరు నేర్చుకోవడమే అని చెప్పారు మాకు. అలాగే మేము ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత మాకు ఫ్రీగా నేర్పించడం అనేది జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు మిషన్స్ అయితే తొక్కడం రాదు, ఎలా సూదులు పెట్టాలి, ఎలా బాబిన్స్ పెట్టుకోవాలి అనేది మాకు తెలియదు. అన్ని మాకు మిషన్ ట్రైనింగ్ ఇచ్చే మేడం మాకు ఇవన్నీ నేర్పించింది, ఎలా పెట్టాలి అనేది నేర్పించింది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మా జాకెట్లు కుట్టడం కానీ, డ్రెస్సులు కుట్టుకోవడం కానీ, పావడాలు కుట్టుకోవడం కానీ మేము నేర్చుకున్నాము. ఇవన్నీ కూడా మేడం చక్కగా అయితే మాకు నేర్పించింది. ఎన్నిసార్లు అడిగినా మాకు ఓపికగా మేడం చాలా బాగా చెప్పేది. చెప్పేటప్పుడు ఇసుక్కోకుండా మమ్మల్ని సూదులు ఇంచినా గానీ అంటే మమ్మల్ని ఏమి అనకుండా నేర్చుకోండి అమ్మా, మీరు నేర్చుకోగలరు, ఆడవాళ్ళు అన్నది పట్టుదలతో మీరు ఏదైనా చేయగలరు అని ధైర్యం చెప్తూ మాకు ముందుకు నడిపిస్తూ చక్కగా మాకు మేడం అనేది నేర్పించారు.
ఇక్కడ వెంకటాచలం దగ్గర ట్రైనింగ్ సెంటర్ ఉంది. అక్కడ మాకు మిషన్ ఫ్రీగా నేర్పిస్తామని సార్ వాళ్ళు ఎంతగానో చెప్పారు. అందువల్ల మేమందరం ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఫుడ్ అయితేమి, మిషన్ కుట్టడం అయితేమి మాకు చాలా బాగా మేడం బాగా చెప్పారు. అలాగే మాకు దగ్గరకు వచ్చి సార్ వాళ్ళు కానీ వారానికి రెండు సార్లు కానీ వారానికి ఒకసారి కానీ వచ్చి, ఏమ్మా మీకు ఎలా ఉంది, ఇక్కడ బాగా చెప్తున్నారా, మేడం బాగా చెప్తుందా అని ఎంతగానో అడిగేవాళ్ళు. మాకు ఆటో విషయంలో అయితే ఏమి, ఇక్కడ సౌకర్యం ఎలా ఉంటుందా ఏందని సార్ వాళ్ళు కానీ చాలా కేర్ తీసుకున్నారు. అలాగే మాకు ఇక్కడ వచ్చిన తర్వాత మేము ఇప్పుడు బ్లౌజులు కుట్టగలం, చిన్నపిల్లల ఫ్రాకులు కుట్టగలం, మాకంటూ మేము చాలా నేర్చుకున్నాము. ఇప్పుడు వచ్చిన జనరేషన్ కి ఫ్యాషన్ ఫ్యాషన్ గా కూడా కుట్టగలం, మాకు మేము కుట్టగలం, పక్కన వాళ్ళకి కూడా మేము కుట్టివ్వగలం. ఆ ధైర్యం మాకు చాలా నమ్మకం కూడా కలిగింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చి మిషన్లు ఫ్రీగా తీసుకెళ్లి మా ఇళ్ళ దగ్గర మేము అందరికీ కుట్టిస్తున్నామంటే నాకైతే చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇది ఈ ఈ సంస్థ ఈ సంకల్పం మాకు కలిగించిన సార్లందరికీ కూడా చాలా కృతజ్ఞతలు.
వెంకటాచలం మండలం సరస్వతి నగర్లో యూత్ ట్రైనింగ్ సెంటర్లో ITDA Skill డెవలప్మెంట్ సహకారంతో మహిళలకు టైలరింగ్ పై శిక్షణ ఇస్తున్నట్లు YTC సెంటర్ మేనేజర్ బాలాజీ వివరిస్తున్నారు. ఇక్కడ శిక్షణతో పాటు మార్కెటింగ్ పై అవగాహన కోసం Skill డెవలప్మెంట్ క్లాసులు కూడా నేర్పిస్తున్నామన్నారు.
ట్రైనింగ్ అయిపోయిన వెంటనే వీళ్ళకి మిషన్లు కూడా ఉచితంగా ఇచ్చేదానికి ఏర్పాట్లు చేస్తున్నాము. వీళ్ళు ఇక్కడ లోకల్గా మన వెంకటాచలం మండలం నుంచే అందరూ వచ్చినారు. చాలా మంచిగా ట్రైనింగ్ తీసుకున్నారు. వీరి ద్వారా డిఆర్డిఏ వాళ్ళ ద్వారా ఇంకొక ఎలక్ట్రీషియన్ బ్యాచ్ మాకు YTC ఇంకోటి బోగోడులో ఉంది, దాంట్లో ఒక ఎలక్ట్రీషియన్ బ్యాచ్ జరుగుతూ ఉంది. ఇవి రెండు సంకల్ప్ స్కీమ్ కింద మాకు రన్ అవుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది ఐదు సంవత్సరాల తర్వాత ఇటువంటి ప్రోగ్రాంలు రావటం. ఇంకా కూడా చాలా మంది గిరిజన యువత Skill డెవలప్మెంట్ ట్రైనింగ్ కోసం ఎదురు చూస్తున్నారు. రాబోయే రోజుల్లో వీరికి ఇప్పుడు గవర్నమెంట్ వారి ద్వారా ప్రభుత్వం Skill సెన్సస్ అని జరుగుతూ ఉంది. ఈ Skill సెన్సస్ కంప్లీట్ అయిన వెంటనే మాకు ఒక అన్ఎంప్లాయిడ్ యూత్ డాటా అనేది గిరిజనులు సపరేట్గా ఇస్తామని చెప్పుకున్నారు. వీరికి ఎటువంటి స్కిల్స్ కావాలి, ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తే వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది అనేది సర్వే చేసి మాకు వస్తుంది. అది వచ్చిన వెంటనే ఇంకా కూడా మొత్తం గిరిజనులకి, నిరుద్యోగ యువతకు అందరికీ Skill డెవలప్మెంట్ ఏపీఎస్ఎస్డిసి డిసి ద్వారా Trainings ఇచ్చి వాళ్ళకి ఖచ్చితంగా ఉపాధి ఇవ్వటం జరుగుతుంది.